Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూసి, నేను చేసే వీడియోస్, కుకింగ్ వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈరోజు సండే కాబట్టి మేము ఫిష్ అయితే తెచ్చుకున్నాము. ఫిష్ 1.25 కేజీ తెచ్చుకున్నాము. 1.25 కేజీలో నేను ఇలా అన్నీ కూడా ఫ్రైకి అయితే కలిపి పెట్టుకుంటాను. ఎందుకంటే మసాలా కూర కంటే ఫిష్ కర్రీ కంటే ఫ్రై అంటేనే చాలా ఇష్టము. సో నేనైతే కర్రీ అయితే కొంచెమే చేస్తాను. అది కూడా కర్రీకి నేను ముక్కలు అయితే వేయనండి. మనకి ఫిష్లో 2 పీసెస్ అయితే చేస్తారు కదా తల అయితే, ఆ 2 పీసెస్ తోక ఒక ముక్క ఇస్తారు కదా, ఈ 3 వేసేసి నేనైతే కర్రీ చేశాను. కొంచెమే చేశానండి. నేనైతే అసలు కర్రీ తిన్నాను, ఫ్రై మాత్రమే తింటాను. ఒకటి పెట్టుకునేసి అందరికీ తెలిసే ఉంటుంది ఫిష్ ఫ్రై కొందరు ఆయిల్లో కబాబ్ చేసుకున్నట్టు చేసుకుంటారు. అలా చేస్తే ఆయిల్ అయితే ఎక్కువ పీల్చుకుంటుంది కదా, అందుకని నేనైతే ఇలా చపాతీ ఎలా కాల్చుకుంటారో అలా అయితే కాల్చుకుంటాను. ఇప్పుడైతే ప్యాన్ అయితే బాగా వేడైపోయింది. ఆయిల్ కొంచెం కొంచెంగా ఎంత కావాలో అంత వేసుకుంటూ ముక్క అయితే కాల్చుకోవాలండి. ఫస్ట్ అయితే నేను ఇలాగా పెనం అయితే కొంచెము ఇలా ఆయిల్ అయితే రాసుకుంటున్నా. ఇప్పుడైతే ఒక స్పూన్ తీసుకునేసి సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇలా ఒక్కొక్క పీస్ వేస్తూ ఆయిల్ మీకు ఎంత కావాలో అంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువగా తినని వాళ్ళు ఉంటారు కదా, అలాగా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. నాకు ఫ్రై అంటే చాలా చాలా ఇష్టము, టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ పైన. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ అన్ని సైడ్లు కూడా చుట్టూ కాల్చుకోవాలి. ఇలాగా 2 స్పూన్లు అయితే తీసుకున్నానండి. నెమ్మదిగా తీసుకోవాలి, లేదంటే ఇక్కడే కూడా విరిగిపోతాయి ఫిష్. అంత సాఫ్ట్గా ఉంటాయి, అంత మెత్తగా ఉంటాయి.
మనకి త్వరగా చేసుకునే కర్రీ ఏదైనా ఉంది అంటే అది ఫిష్ కర్రీ ఒకటే అండి. చాలా త్వరగా చేసుకునేయచ్చు. ఇలా నేను ఒకేసారి ఆయిల్ అంతా వేయకుండా ఎంత కావాలో అంత వేసుకుంటూ కాల్చుకుంటున్నా. కింద పైన కాలుతుంది, మనం సైడ్స్లో కూడా కాల్చుకుంటే పచ్చిగా అనేది లేకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా నిలిచిందో. ఇలా సైడ్స్లో కూడా కాల్చుకోవచ్చు, అప్పుడే కదా మనకు టేస్ట్గా ఉండేది, పచ్చిగా ఉంటే బాగుండదు. చూసారా, మసాలా అంతా కూడా ఫిష్కి చాలా చాలా బాగా పట్టింది. అలాగే ఈ కింద కూడా కొంచెం సేపు అలా పెడుతున్నా. ఓకే అండి, మళ్ళీ 2 సైడ్స్ ఒకసారి కాల్చుకొనేసి మనమైతే సేమ్ ఇదే విధంగా మీకు ఎన్ని కావాలో అన్ని పీసులు అయితే కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చక్కగా ఉడికింది, మసాలా అంతా ఫిష్కే పట్టింది. మనకి మసాలా పెనంకైతే అస్సలు లేదు చూడండి. ఇలా నిదానంగా అన్నీ కాల్చుకొని పక్కన పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నాకైతే చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ పైన సైడ్స్లో చూస్తున్నారా ఎంత బాగుందో? అన్నీ కాల్ చేసిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. నేనైతే ఈరోజు వీడియో తీస్తున్నానని తినలేదు, కానీ మామూలుగా అయితే ఇక్కడ చేసి అక్కడ పెట్టేలోపే కంప్లీట్ అయిపోతాయి. చేసే వరకు కూడా ఆగలేనండి, అంత ఇష్టం నాకు ఫిష్ ఫ్రై. ఫిష్ అన్నా కూడా అంత ఇష్టము. కర్రీ ఎలాగో నాకు పెద్దగా నచ్చదు కదా అని చెప్పి ఎప్పుడు నేను ఇలానే చేసుకుంటా. ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. మీరు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తే నేను ఇలాంటి మంచి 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 వీడియోస్ అయితే, కుకింగ్ వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. చూస్తున్నారా, ఇదైతే ఉండనంటుంది పెనం పైన, కాసేపు ఇలానే పెట్టుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఫిష్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మరీ చాలాసేపు ఏమి ఇలా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు సండే అయితే మార్నింగ్ అయితే నేను టమోటా రైస్ చేశానండి. టమోటా రైస్ అలాగే పెరుగు పచ్చడి, ఆ రైసే ఉంది అని చెప్పాను కదా, అది నేనైతే తింటాను. ఈ ఫ్రై అలాగే టమోటా రైస్ పెరుగు పచ్చడి తింటాను. మా హస్బెండ్ అయితే కర్రీ, ఫ్రై అలాగే వైట్ రైస్ అయితే తింటాడు. చాలా నిదానంగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగా కాలుతుంది. చాలా అంటే టేస్టీ కూడా అలానే ఉంటుంది. ఓకేనా?
ఇలా పట్టుకోకపోతే విరిగిపోతుందండి. ఇప్పుడు ఇంకొక పీస్ వేసుకుందాం. నేను ఇక్కడ ఎందుకు చేతితో పెట్టుకుంటున్నానంటే మసాలా ఒక్కొక్క పీస్కి ఎక్కువగా ఒక్కొక్క పీస్కి తక్కువగా ఉంటుంది కదా, అలా లేకుండా ఎక్కువ ఏమైనా ఉంటే సరి సమానంగా అయితే చేసుకోవచ్చు కదా, అందుకే అలా పెట్టుకున్నా. నాకైతే ఘాటు ముక్కల్లోకి దూరిపోతుంది. చేతులైతే ఆ పొగకి ఆవిరికి మంటలు వచ్చేస్తున్నాయండి. ఎంత కష్టం కదా ఆడవాళ్ళకి కుకింగ్ చేయాలి అంటే.
నేనైతే ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా తినడానికైతే అన్నీ కూడా పెట్టేస్తున్నాను. 2 2 అయితే వేసుకున్నాము, మేమిద్దరమే ఉంటాం కాబట్టి 2 2 వేసుకున్నామండి. అన్నీ ఒకేసారి తినలేము. నాకు ఇష్టం కానీ తినాలంటే చాలా భయము, ముళ్ళు ఎక్కువ ఉంటాయని తీసుకునేది రాదు. ఫిష్ అంటే ఇష్టము, తినాలంటే భయం అంటే ఎలా చెప్పండి. ఫైనల్గా ఫిష్ ఫ్రై రెడీ.
ఈరోజు సండే కాబట్టి మీరేం చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ చికెన్ చేస్తున్నారా లేదంటే ఫిషా మటనా తప్పకుండా కామెంట్ చేయండి. ఫిష్ అయితే మీరు ఎలా చేశారో నేను ఎలా చేస్తానో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే అండి, ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాము కదా, రెడీ అయిపోయింది. ఇంకా అయితే పీసెస్ ఉన్నాయి, ఈవినింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మీకు చూపించేస్తాను చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఒకదానిపైన ఒకటి వచ్చేసింది. నైస్ కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఓకే అండి, ఈరోజు సండే బ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Fish curry, fish fry, white rice complete అయిపోయింది. చూస్తున్నారు కదా, స్మెల్ అయితే అదుర్స్, చాలా చాలా బాగుంది. నేనైతే తినేస్తాను, మీరు కూడా తినండి, ఓకేనా? ఇప్పుడైతే నేను తినడానికి అన్నీ కూడా అక్కడ పెట్టేస్తాను.